ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అయితే శ్రీ సద్గురుదేవుడు పరిశుద్ధుడై తన యొక్క జ్ఞాన తేజస్సుని దిగంతాలయందు కూడా ప్రసరింపజేస్తాడు. అంటే అన్ని చోట్ల కూడా జ్ఞానబోధలే చేస్తాడు. దాని ద్వారా సర్వ అజ్ఞాన తమము అనేటువంటిది నశించిపోతుంది. అందరి యొక్క హృదయ తాపాలు కూడా నశించిపోతాయి. ఆ హృదయ తాపాలను నశింపజేసేటువంటి సర్వతమ శ్రేష్ఠుడు శ్రీ సద్గురుదేవుడు. చంద్రరేఖ గనక ధవళకాంతి కలిగినదై, అంటే చంద్రుని యొక్క వెన్నెల ఏ విధంగా ఉంటుంది? తెల్లని రంగు, తెల్లని కాంతి కలిగి ఉంటుంది. అంటే సర్వ ఆనందదాయకమై అటువంటి తెల్లని శీతలమైనటువంటి ఛాయలో ఉన్నప్పుడు పూర్తి ఆనందదాయకమయ్యే ఉంటుంది. అలాగే శ్రీ సద్గురు యొక్క చంద్రరేఖ కూడా పరిశుద్ధమై సర్వవ్యాపకమై మహానంద స్వరూపమే అయ్యున్నది. ఇక్కడ చంద్రకళా ప్రకాశము అనేటువంటి పదప్రయోగాన్ని కదా చేసింది. ఈ ప్రయోగం యొక్క రహస్యమైనటువంటి అర్థం ఏమిటి అంటే, హంస అనేటువంటి పరమాత్మ దేవుడు. హంస అంటే తెల్లగా ఉంటుంది. అది షడాధారాల యందు కూడా విహరిస్తూ ప్రకాశిస్తూ ఉన్నాడు. అంటే హంస అనే పరమాత్మ దేవుడు శ్రీ సద్గురు పరబ్రహ్మస్వరూపము. ఏ విధంగా షడాధారాలు అంటే ఆధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధము, ఆజ్ఞాచక్రము, ఆగ్నేయ చక్రము లేదా మరియు సహస్రార చక్రము. ఇవి ఏడు, అంటే ఏడు చక్రాలు కలిగినది. కానీ ఇక్కడ మనకి ఈ హంస సంచారము ఆరు చక్రాలకు జరుగుతూ ఉంటుంది. ఏ విధంగా ఆధారము మొదలుకొని ఆజ్ఞాచక్రం వరకు కూడా జరిగేటువంటిది ఈ హంస స్వరూపం. అంటే ఎడా పింగళ నాడుల ద్వారా ఈ యొక్క ప్రాణవాయువు అనేటువంటిది ఉచ్ఛ్వాస నిశ్వాస రూపంలో ఈ యొక్క ఆధారము నుండి ఆజ్ఞాచక్రము వరకు వెన్నుముక యొక్క రెండు వైపులా ఉన్నటువంటి సన్నని వెంట్రుక వాసి రంధ్రాల గుండా గాలి అనేటువంటిది వాయువు అనేది ప్రసరిస్తుంది. అది బయటకు వదలడము, లోపలికి తీసుకోవడము అనేటువంటి క్రియలపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ హంస యొక్క స్వరూపము ఎటువంటిది అంటే దాని యొక్క స్వరూపము చెప్పలేనంత తెల్లగా ఉంటుంది. అంటే మహాపరిశుద్ధమై ఉంటుంది. పరిశుద్ధము, శుద్ధము అని చెప్పడానికి సాధ్యం కానటువంటి మహాపరిశుద్ధమై ఉంటుంది.
దేదీప్యమానమై ఉంటుంది కాంతివంతంగా. సర్వేంద్రియాలు కూడా శుద్ధిదాయకమై ఉంటుంది. సర్వేంద్రియాలను శుద్ధి చేస్తుంది ఈ ప్రాణవాయువు ఉచ్ఛ్వాస నిశ్వాసముల ద్వారా. దాని ప్రకారం గనక మనసును చొప్పించగలిగితే ఆ యొక్క మరి పూ పూరించే గాలిని లోపలికి తీసుకునేటప్పుడు మనసు గాలి వెంట నడుస్తూ, వదిలేటప్పుడు కూడా గాలి వెంట నడుస్తూ బయటికి వచ్చినప్పుడు మనసుకు మరొక పని ఉండదు. అప్పుడు ఎప్పుడైతే అటువంటి మనసుకు తన యొక్క స్వసంకల్పము అనేది నశించిపోయి ఆ ప్రాణవాయువును అనుసరిస్తూ ఉన్నదో అప్పుడు సర్వేంద్రియాలు కూడా శుద్ధి కలుగుతాయి. దీనిని తెలియడమే జ్ఞానచంద్రోదయము. అంటే చంద్రుని వంటి జ్ఞానము అనేటువంటిది ప్రకాశవంతము, శుద్ధమైనటువంటిది, మరి సర్వ తమస్సుని చీకటిని కూడా నశింపజేసేటువంటిది అని యోగశాస్త్రాలన్నీ కూడా ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నవి. అప్పుడేమవుతుంది? సకల చిత్తవృత్తులు, మానసికమైనటువంటి సంకల్ప వికల్పాలు సర్వము కూడా ఉపశమించిపోతాయి. ఉపశమించినప్పుడు ఇక సర్వ అజ్ఞానకి అజ్ఞానానికి మూలమైనటువంటి మోహ ఆవరణలు కలిగించేటువంటి తమస్సు కూడా తొలగిపోతుంది. అదంతా తొలగిపోయి స్వచ్ఛమైన ధవల ధవల కాంతి మాత్రమే ఉన్నప్పుడు ఇక పరమశాంతి కలుగుతుంది. ఇంకా కూడా విచారించండి, ఏమని అంటే చంద్రుడు అంటే వినివీధుల యందు విరాజిల్లుతూ ఉంటాడు. అంటే ఆకాశ వీధిలో చంద్రుడు ప్రకాశిస్తూ ఉంటాడు. అలాగే హృదయ చిదాకాశమందు, హృదయాకాశము అంటే మనం సహస్రారము వేయి దళములు అంతకన్నా ఎక్కువగా ఉండేటువంటి ప్రదేశము, ఆ కమలము ఉండేటువంటి ప్రదేశము హృదయస్థానము, అదే దహరాకాశము లేదా సహస్రార చక్రము అని చెప్పుకున్నాం. ఆ హృదయ చిదాకాశమందు శ్రీ గురుచంద్రుడు అంటే శ్రీ గురుమూర్తి అక్కడ ప్రకాశిస్తూ ఉన్నాడు, అక్కడ విహరిస్తూ ఉన్నాడు. సర్వ వేదాంత తత్వ సకల కళా పరిపూర్ణుడై ఉన్నాడు. అంటే వేదాంత తత్వము ఏమిటి? శాశ్వతమైన పరమపద తత్వమే వేదాంత తత్వము. ఆ వేదాంత తత్వ సకల కళా పరిపూర్ణుడై సర్వవ్యాపకమై సదా ఈ చిచ్చక్తి స్వరూపంలో సర్వానికి కూడా చేతనాశక్తి అయి మరి చేతనామాత్రుడై సర్వానికి కూడా తనే ఆధారమై ఆశ్రయమై ఆసరా అయ్యి సర్వము ఏకరసమాత్రమైనటువంటి ఏ పరమా పరమాత్మతత్వం ఉన్నదో ఆ పారమార్థిక జ్ఞానముతోటి శ్రీ సద్గురుదేవుడు మనలాంటి వారిని ఉద్ధరించే నిమిత్తం సహస్రార కమలమునందు ఎల్లప్పుడూ జ్ఞాన ప్రబోధం కోసం అచ్చట విహరిస్తూ ఉన్నాడు అని చెబుతూ ఆయన ఎట్లా ఉన్నాడు అంటే సకల కళా పరిపూర్ణుడై సర్వ కళలకు సకల కళలకు కూడా నిండిపోయినటువంటి వాడు. ఎందుకు? అక్కడ ఉండేటువంటిది ఏకరసమాత్రమైనటువంటి సర్వానంద స్వరూపము.
అందువలననే అక్కడ సర్వ సంతాపహారమైనటువంటి ఎన్ని సంతాపాలైతే ఈ యొక్క శరీరాలు వచ్చిపోయేటువంటి స్థితిలో అనేక సంతాపాలు క్లేశాలు ఉన్నవో అవన్నీ నశించిపోయి మళ్ళీ మరొక శరీరము అనేటువంటిదే రాకుండా చేయగలిగిన శాశ్వత పరిష్కార మార్గం చూపించబడినటువంటి మహా ఆనంద జ్ఞానము అనేటువంటి శరత్చంద్రిక చేత, ఆ చంద్రుడి యొక్క వెన్నెల చేత, శరదృతువులో ఉన్నటువంటి వెన్నెల ఏ విధంగా ఉంటుంది? స్వచ్ఛముగా ధవలకాంతితో ప్రతి వస్తువు, సూక్ష్మమైన వస్తువు కూడా కంటికి గోచరమయ్యేలాగా ఉన్నంత స్వచ్ఛంగా ఆ పరమాత్మ స్వరూపుడు సర్వ సంతాపాలను హరించేటువంటి ఆ మహానంద జ్ఞాన శరత్చంద్రిక చేత నిత్యము పరమాత్మ స్వరూపము ఆయన శ్రీ సద్గురుదేవుడు శాశ్వతంగా ఆ ప్రదేశమునందు ప్రకాశిస్తూ ఉన్నాడు. ఇంకా కూడా ఆ పరమాత్మ గురుదేవుడు సచిదానంద స్వరూపుడై మరి భక్తుల యొక్క సకలమైనటువంటి అభీష్టవరాలను కూడా అఖండంగా పూర్తి చేస్తూ ఉన్నాడు. ఏ విధంగా అంటే ఆ పరమాత్మ గురుదేవుడు, ఆ పరబ్రహ్మ స్వరూపుడు, ఆ బోధ జ్ఞా జ్ఞానబోధైక స్వరూపుడు, సత్తు చిత్తు ఆనంద స్వరూపుడై భక్తుల యొక్క సకల అభీష్ట కోరికలు. ఇక్కడ భక్తులు అంటే ఇహ సంబంధమైనటువంటి విషయాలను బోధించేటువంటి గురువులు అంటే వాళ్ళని అధ్యాపకులు లేదా ఉపాధ్యాయులు క్రింద మనం గణించవచ్చు. కానీ ఇక్కడ గురువులు అంటేనే, గురువు అంటేనే బరువైనటువంటిది, భారమైనటువంటిది. ఈ భారమైన దుఃఖ భూయిష్టమైన సంసారాన్ని తప్పింపజేసి శాశ్వత ఆనందాన్ని కలగజేసేటువంటి స్థితి కేవలం సచిదానంద స్వరూపుడైన శ్రీ గురు పరమాత్మకు మాత్రమే సరిపోతుంది. అయితే ఆ తత్వాన్ని ఆశించేటువంటి భక్తుల యొక్క సకల కోరికలను కూడా అఖండంగా ఎటువంటి మరి మిగులు శేషము అనేది లేకుండా పూర్తి చేస్తూ ఉన్నారు. శ్రీ గురు భక్తులకి శ్రీ గురుదేవుని యొక్క అనుగ్రహము, మరి శ్రీ గురుమూర్తి యొక్క స్వరూప ధ్యానాదులు సకల అభీప్సితాలు కూడా లేనివి ఎల్లా కూడా ఇచ్చువాడును కూడా అయ్యున్నాడు. ఏ విధంగా శ్రీ గురు భక్తులకు ఎవరైతే శ్రీ గురుమూర్తే నన్ను నీట ముంచినా పాల ముంచినా సర్వము శ్రీ సద్గురుమూర్తి యొక్క అపారవారమైనటువంటి కరుణా అనుగ్రహ దృష్టికే నేను లోబడి ఉన్నాను అని ఎవడైతే త్రికరణ శుద్ధిగా నమ్మి ఉన్నాడో అటువంటి గురుభక్తులకు శ్రీ గురుదేవుని యొక్క అనుగ్రహము, ఆయన యొక్క దయ అనేటువంటిది ఎలా జాలువారుతుంది. దాని ద్వారా జాలువారడం మాత్రమే కాకుండా శ్రీ గురుమూర్తి యొక్క స్వరూప ధ్యానాదులు, అటువంటి శ్రీ సద్గురుమూర్తిని ఎవరైతే విశ్వసించి భక్తితో ఉన్నటువంటి వారికి ఆయన యొక్క స్వరూపము అంటే ఆయన ఎటువంటి దేహేంద్రియాలు కలిగి ఉన్నాడో మొట్టమొదట ఆ స్వరూపాన్నే ధ్యానించగలుగుతారు. సర్వదృశ్యం కూడా ఈ దృశ్యము కనపడేటువంటి ఏ చిత్ర విచిత్రాలైతే ఉన్నాయో మనసు ఎటువైపు పరిగెడుతుందో దానిని వెనక్కి పట్టుకొచ్చి కేవలం శ్రీ సద్గురుమూర్తి యొక్క విగ్రహం నందే, అంటే ఆ మూర్తిమంతమైనటువంటి విగ్రహమునందు స్వరూపమునందే దృష్టి పెట్టగలిగటం అనేటువంటిది. ఆ స్వరూపాన్నే, ఆ రూపము అంటే దేహ సహితమైనటువంటి రూపం ఏదైతే ఉంటుందో దానిని ధ్యానించడం అనేది కుదురుతుంది. అంటే భిన్న భిన్న మార్గాలలో పోయేటువంటి మనసు ఏకాభిప్రాయానికి వస్తుంది. శ్రీ గురుస్వరూపాన్ని ఒకే ఆకారంగా మరి తన యొక్క కోరికలను తీర్చడానికి పరమావధిగా నిర్ణయించుకొని ధ్యానిస్తాడు. అప్పుడు వానికి అటువంటి ధ్యానం ఎప్పుడైతే కుదురుతుందో, మళ్ళీ బరి బయటకు పోయేటువంటి మనసు అనేది నిగ్రహించబడుతుందో, అప్పుడు వాని యొక్క సకలమైనటువంటి అభీప్సితాలు కూడా నెరవేరుతాయి. ఏ విధంగా వానికి మనసు కుదురుకుంటుంది, వాని బుద్ధి ఈ యొక్క ఈ శాశ్వతమైన పరమపదము తప్ప మరొకటి లేదు అనే నిశ్చయ జ్ఞానాన్ని పొందుతుంది. వాని యొక్క అహంకారము సర్వవ్యాపకమైన పరమాత్మ స్థానం ఏదైతే ఉన్నదో అదే నేను అనేటువంటి భావన యందు నిలకడగలిగి ఉంటుంది. ఆ విధంగా వాని యొక్క కోరికలు మొత్తం కూడా ఇచ్చేటువంటి జ్ఞానాన్ని మరి అనుగ్రహిస్తూ ఉన్నాడు శ్రీ సద్గురుదేవుడు. అట్టి స్వయం ప్రకాశ రో జ్ఞానస్వరూపము అనేటువంటి పరమ కృపాసాగర సర్వాంతర్యామి యగు శ్రీ గురు పరమాత్మ దేవుని ఏ విధంగా అంటే అక్కడ జ్ఞానస్వరూపం ఎటువంటిది? స్వయం ప్రకాశము. అది దేని చేత ప్రకాశింపబడదు. శ్రీ సద్గురుదేవుడు స్వయం జ్యోతి స్వరూపుడు. ఏ పరమాత్మ పదమైతే ఉన్నదో స్వయం జ్యోతి స్వరూపము. ఆ తత్వాన్ని పొందినటువంటి శ్రీ సద్గురుదేవుడు కూడా స్వయం ప్రకాశ జ్ఞానస్వరూపుడు. ఆయన అనుగ్రహించినటువంటి జ్ఞానాన్ని ఎవరైతే అనుసరిస్తారో వారు కూడా అటువంటి జ్ఞానస్వరూపులే అవుతారు. అయ్యేటువంటి ఆ జ్ఞాన పరమ జ్ఞానస్వరూపాన్ని అనుగ్రహించగలిగినటువంటి పరమ కృపాసాగరం దయాసింధువు అయిన సర్వాంతర్యామియగు సర్వుల నందు కూడా అంతర్యామి రూపంలో, చేతనా రూపంలో, చైతన్య రూపంలో ఉన్నటువంటి శ్రీ గురు పరమాత్మ దేవుని గురించి మనము నిరంతరం కూడా ధ్యానం చేసుకోవాలి.
ఎల్లవేళలా ఆ బోధను మళ్ళీ మళ్ళీ స్మరణం చేసుకోవాలి. ఆ గురు రూపాన్ని మరీ మరీ దర్శించాలి. ఆ గురు స్వరూపము అంటే అఖండ స్వరూపంగా దర్శించాలి. ఈ విధంగా నిరంతరము ఎల్లవేళలా సదా ఎప్పుడూ కూడా ధ్యానిస్తూ ఉండినప్పుడు వానికి పూర్తి జ్ఞానము వాడు లబ్ధి పొందినప్పుడు పరమశాంతిని పొందుతాడు. అయితే ఇక్కడ మనకి ఏమని చెప్పారు అంటే, హృదయాంబుజే కర్ణిక మధ్య సంస్థం సింహాసనే సంస్థితి దివ్యమూర్తిం అని కదా చెప్పింది. అంటే మనకి హృదయాంబుజ అంటే హృదయము అన్నప్పుడు సహస్రార చక్రాన్ని గురించే కదా మనం తెలియజేసుకున్నాము. హృదయము అంటే గుండె ఉండేటువంటి ప్రదేశము అనేది కాదు, అది గుండె స్థానం గుండెదే. కానీ ఇక్కడ హృదయాకాశము, దహరాకాశము, సహస్రార చక్రము అన్నది ఈ షడాధారాలకి అత్యున్నతంగా ఊర్ధ్వంగా అంటే తల యొక్క మధ్య భాగంలో ఉండేటువంటి ప్రదేశం ఏదైతే ఉంటుందో అదే కదా హృదయాంబుజం అంటే. అంబుజం అంటే కమలము. ఆ హృదయ కమలము యొక్క కర్ణికల మధ్య స్థిరపడి ఉన్నటువంటి సింహాసనము, తుద్దులా ఉన్నటువంటి ప్రదేశము అంటే సింహాసనము. అక్కడ సంస్థిత దివ్యమూర్తి, ఆ దివ్యమూర్తి ఆ పరబ్రహ్మ ఏ గురు ప్ర పరబ్రహ్మ స్వరూపమైతే ఉన్నదో ఆయన అక్కడ సంస్థితుడై అధిష్టానుడై ఉన్నాడు అనే అర్థం కదా. అయితే ఇక్కడ మనం సింహాసనే అనే చోట మనం ఓంకారాకి సింహాసనము అందు ఉండుచు ఇక్కడ ఆది ఓంకారము అంతం కూడా ఓంకారమే. ఏది మొదలుపెట్టినా కూడా ఓంకారంతోనే ప్రారంభిస్తాం, ఏది ముగించినా అది ఓంకార స్వరూపంతోనే అంతమవుతుంది. కాబట్టి ఇక్కడ సింహాసనే అనేటువంటి ప్ర పదప్రయోగం చేసేటువంటి స్థానంలో ఓంకారాఖ్య సింహాసనము అందు ఉండును. ఏ విధంగా ఓంకారము అనేటువంటి స్థానం త్రికూట స్థానము లేదా త్రికోణము లేదా భ్రుకుటి మధ్య భాగము లేదా ఆజ్ఞాస్థానము అని కదా చెప్పుకుంటాం. అక్కడ నుండి ఊర్ధ్వంగా ఉన్నతంగా వెళ్ళినప్పుడు సర్వేక సమస్తం నిరావరణంగా నిరామయంగా ఏ నాదము అనేటువంటిది మరి శబ్దింపజేస్తుంది అంటే కేవలం ప్రణవనాదం మాత్రమే శబ్దింపజేస్తుంది. దానిని వినగలగాలి. అంటే వివిధ రకాల నాదాలు విని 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 సర్వము ఓంకారమునందు లీనమైపోగా అక్కడ మిగిలి ఉండేటువంటిది కేవలం ఓంకారమైనటువంటి నాద సమున్నతమైనటువంటి సింహాసనమే ఉంటుంది. ఆ దాని యందు ఎల్లవేళలా కూడా దేదీప్యమాన ప్రకాశ రూపంతో మరి ఆ ప్రకాశ స్వరూపుడు ఎవరు? శ్రీ గురు పరబ్రహ్మం ఆయన అని తెలుసుకోవాలి. అక్కడ ఉండేటువంటి సంస్థితుడై ఉన్నటువంటి వాడు శ్రీ సద్గురు పరమాత్మ స్వరూపం. అందుకే వరం దదానం అనే చోట మనకి ఆయన ఎటువంటి వరాన్ని ఇస్తున్నాడు? జ్ఞానము అనేటువంటి వరాన్ని ఇస్తున్నాడు అనేటువంటి ఆ పదప్రయోగానికి మనం వరం ప్రదానం అని కూడా చెప్పుకోవచ్చు. ఏ విధంగా అటువంటి వరాన్ని ప్రదానం చేస్తున్నాడు, మనకి ఇస్తున్నాడు. వరం దదానం అటువంటి వరాన్ని ఇస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మళ్ళీ మళ్ళీ కూడా మనం తెలుసుకున్నప్పుడు ఆ జ్ఞానంతో మనకి ఏ విధంగా అంటే కిం హేయం కిం ఉపాధేయం అనేటువంటి జ్ఞానం కలుగుతుంది. అంటే ఏది వదలాలి, ఏ సర్వ తామసకమైనటువంటి ఈ వచ్చిపోయేటువంటి రాకగలిగిన ఈ రాకలకు మూల కారణమైన అజ్ఞాన తిమిరం ఏదైతే ఉన్నదో దానిని వదలాలి. కిం హేయం ఏది వదలాలి, కిం ఉపాధేయం దేనిని ఆచరించాలి, దేనిని పట్టుకోవాలి, దేనిని వదలాలి అనేటువంటి జ్ఞానం కాబట్టి మరి కాబట్టి ఆ గురు పరమాత్మ అనేటువంటి చోట వరం ప్రదానం అనేటువంటి దానికి సమంజసమైనటువంటి అర్థం ఇదే, అది ఒకటిగానే ఉన్నది అనే విషయాన్ని మనం తెలిసినప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే త్వరితం కర్తవ్యం మోక్షం. అంటే మోక్షం కోసం మోహము నశింపజేసుకోవడం కోసం ఏ యొక్క దృశ్య సంబంధమైనటువంటి వ్యాపకం ఉంటుందో దానిని నశింపజేసుకొని వెనుకకు మరలించి పూర్తి స్థాయిలో దానిని నశింపజేసుకున్నప్పుడు అప్పుడు మన యొక్క కర్తవ్యం ఏంటి అంటే మోక్షము చెందడం అనే విషయాన్ని గురించి ఏ విధంగా అంటే శ్రీ సద్గురుదేవుని యొక్క విషయాన్ని ఏ విధంగా చెప్పారు అంటే శ్రీ గురు పరబ్రహ్మాన్ని ఏ విధంగా ధ్యానించాలి అనేటువంటి విషయాన్ని గురించి విపులంగా చెప్పి ఇప్పుడు శ్వేతాంబర శ్వేత విలేప పుష్పం ముక్తా విభూషం ముదితం ద్వినేత్రం వామాంకపీఠస్థితి దివ్యశక్తిం మందస్మితం పూర్ణ కృపానిధానం అంటే తెల్లని పరిశుద్ధముగా అంటే పరిశుద్ధములు. ఇక్కడ మనం ముందే చెప్పుకున్నాం శుద్ధము, పరిశుద్ధము, మహాశుద్ధము, ఇంకా తెల్లని పరిశుద్ధము అయినటువంటి వస్త్రాలను ధరించే స్వభావం కలిగినటువంటి వాడు. అంటే అత్యంత ధవలమైనటువంటి అంటే చెప్పటానికి సాధ్యము కానటువంటి తెల్లని చందనము. చందనము అన్నప్పుడు గంధము సుగంధ సువాసనతో కూడినటువంటిది. ఆ చందనాన్ని పూసుకొని మిక్కిలి తెల్లనైనటువంటి పుష్పాలను మాత్రమే ధరించినవాడు.
ఇక్కడ సర్వము కూడా తెలుపు రంగునే గురించే వర్ణించి వర్ణించి చెప్పబడుతుంది. ఏ విధంగా అంటే తెల్లని పరిశుద్ధములైనటువంటి వస్త్రాలను ధరించే స్వభావము కలిగిన వాడు అంటే ఆ తెల్లదనం ఎందే ఆరూఢపడినటువంటి వాడు, అత్యంత ధవలమైనటువంటి చందనాన్నే పూసుకున్నవాడు అంటే స్వచ్ఛమైనటువంటి మరి గుణములతోటి స్వచ్ఛమైన వాసనలతో మాత్రమే ఉన్నటువంటి వాడు. అంతేకాదు తెల్లనైన పుష్పాలు ధరించినవాడు, కుసుమాలు కూడా ధవలం కాంతితో మెరిసేటువంటి కుసుమాలనే ధరించినవాడు. అంతేకాదు అలంకారంగా ధరించినటువంటి దేనిని ధరించి ఉన్నాడు అంటే ముత్యాలహార భూషణుడు. ముత్యాలు ఎటువంటివి? తెల్లగా ఉంటాయి. అటువంటి ముత్యాలహారాన్ని అలంకరించుకున్నవాడు అయినా సర్వదా సంతుష్ట హృదయుడే అవడం చేత ఆయన ఇటువంటి తెలుపు రంగుని, తెలుపుని ఆశ్రయించి ధవలకాంతిని, ఇటువంటి స్వచ్ఛమైన పరిశుద్ధమైన చందనాన్ని, ముత్యాల హారాన్ని, తెల్లని వస్త్రాలను, ఇటువంటి విషయాలు మొత్తం కూడా దేనికి ఇది ప్రతీక అంటే సర్వమునందు కూడా సంతుష్ట హృదయుడవుతాడు. అటువంటి హృదయం కలిగినటువంటి వాడు కాబట్టే తను వాడేటువంటి వస్తువులు కూడా అంత ధవల కాంతితో, ప్రసన్నత్వంతో, శీతలత్వంతో. మరి అందుకే మనకి తెల్లని బట్టలు వేస్తే ఎండవేడిమి అనేటువంటిది కొంచెం పరిహరిస్తుంది అని వేసవికాలంలో వే తెల్లని బట్టలే ధరించండి, నూలు బట్టలే ధరించండి అని ఎందుకు చెప్తారు అంటే తెలుపు వస్త్రానికి తమస్సును నశింపజేసేటువంటిది, వేడిని కలిగించకుండా ఉంచగలిగినటువంటి స్థితి ఈ యొక్క తెలుపుకే ఉన్నది అని చెబుతూ, అంతేకాదు ఇక్కడ మరి ఈ వేసవిలో నల్లని వస్త్రాలు వేడిని గ్రహిస్తుంది అని, ఆ నల్లని వస్త్రాల ద్వారా శరీరానికి వేడి అమితంగా క్లేశాన్ని కలిగిస్తుంది అనే కదా చెప్పడం. అందుకే ఈ సర్వదా సంతుష్ట హృదయుడు ప్రసన్నుడు అయి ఉంటాడు అంటే తాను ఆయన యొక్క స్వభావం ఏ విధంగా ఉంది? పరిమళయుతంగా, సౌగంధభరితంగా, మరి స్వచ్ఛముగా, శీతలముగా, ప్రసన్నముగా ఉండడం వలన ఆయన ఎలా ఉన్నాడు? సంతుష్ట హృదయుడే. ఆయన హృదయం ఎల్లప్పుడూ కూడా ఆనందముతో ఉన్నటువంటి శాస్త్రజ్ఞానము, అనుభవ జ్ఞానము, ఏ శాస్త్రాన్నైతే అనుసరించాడో ఆ విధంగా అనుష్ఠానము చేయడం వలన అనుభవ జ్ఞానాన్ని సముపార్జించుకున్నవాడు. అందుకే ఆయనకి రూపజ్ఞానము, విజ్ఞానము అనేటువంటి నేత్రద్వయం కలిగిన వాడు. అంటే రెండు కన్నులు ఉన్నవాడు. ఎటువంటి కన్నులు? రూపజ్ఞానము ఏ శాస్త్రాన్నైతే అనుసరించాడో, విజ్ఞానము దానిని అనుష్ఠానం చేయటం వలన అంటే ఇక్కడ ఏది అంటే మనకి theoretical knowledge and practical knowledge అని చెప్తాం కదా, ఆ విధంగానే సిద్ధాంతమునందు ఉన్నటువంటి ఏ సిద్ధాంత జ్ఞానము, అనుభవ జ్ఞానము అనేటువంటి రెండు కన్నులు కలిగిన వాడు, దేనినైనా సరే ఆ విధంగా వీక్షించగలిగిన వాడు అని చెబుతూ, అంతేకాదు తన యొక్క ఎడమ భాగమునందు లేదా ఎడమ తొడయందు, ఆ తొడ అనేటువంటి పీఠమునందు, ఆ స్థానమునందు సర్వదా ఉన్న ఎల్లవేళలా తనలో తన శరీరమునందు శక్తియుతముగా ఉన్నటువంటి పార్వతీదేవి రూపము, రూప దివ్యశక్తి కలిగినటువంటి వాడు అంటే శ్రీ గురు పరమాత్మ అనేటువంటి శ్రీ దక్షిణామూర్తిలాగానే తన యొక్క దంతకాంతుల చేత భక్తుల యొక్క తమస్సుని హరింపజేస్తాడు అని తెలియజేస్తూ ఓం శ్రీ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.